228 పరుగుల భారీ లక్ష్యం కళ్ల ముందు 12 ఓవర్లో 123 పరుగులు కొట్టిన 4 వికెట్లు పడిపోయి ఉన్నాయి. విరాట్ కోహ్లీ సహా ఆర్సీబీ ప్రధాన బ్యాటర్లంతా అప్పటికే పెవిలియన్కు చేరిపోయి ఉన్నారు. అలాంటి టైంలో నాన్ స్ట్రైక్ ఎండ్లో మయాంక్ అగర్వాల్ను నిలబెట్టుకుని 8 ఓవర్లలో పెను విధ్వంసమే చేసి 100కు పైగా పరుగులు బాదడంతో పాటు ఆర్సీబీకి దిమ్మ తిరిగే విక్టరీ అందించాడు కీపర్ బ్యాటర్ కెప్టెన్ జితేశ్ శర్మ. కెరీర్లో 53 ఐపీఎల్ మ్యాచ్లు ఆడినా ఎప్పుడూ సాధ్యపడని హాఫ్ సెంచరీ మార్కుని తొలిసారిగా అందుకోవడంతో పాటు కెప్టెన్గాను వ్యవహరించి తన జట్టుకు ఊహించని విజయాన్ని అందించి క్వాలిఫైర్ 1కి టాప్ 2 జట్టుగా పట్టుకెళ్లాడు ఈ మహారాష్ట్ర బ్యాటర్. క్వాలిఫైర్ 1కి వెళ్లాలంటే ఆర్సీబీకి గెలుపు తప్పనిసరి అని భావించిన మ్యాచ్లో ఎప్పుడో ఎలిమినేట్ అయిపోయిన లక్నో సూపర్ జైంట్స్ మాత్రం హోరాహోరీగా తలపడింది. మొదట బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జైంట్స్ మార్క్రమ్ ప్లేస్లో బ్రిత్ జేక్కేకి అవకాశం ఇచ్చింది. తను వెంటనే వికెట్ సమర్పించేసుకున్న కెప్టెన్ రిషబ్ పంత్ వన్ డౌన్లో వచ్చి మరో ఓపెనర్ మిష్మార్స్తో కలిసి దుమ్ము రేపాడు. ముఖ్యంగా స్పైడీ పంత్ తన 27 కోట్ల రూపాయల ఆక్షన్కు సరైన న్యాయం ఏంటో ఫైనల్ మ్యాచ్లో చూపించాడు. 61 బాల్స్లో 11 ఫోర్లు 8 సిక్సర్లతో 118 పరుగులు చేసిన పంత్ సెంచరీ అభివాదం చేసి తెగ సంబరపడిపోయాడు. 228 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఆర్సీబీకి కొండంత అండలా నిలబడ్డాడు కింగ్ విరాట్ కోహ్లీ. మరో ఓపెనర్ సాల్ట్ 30 పరుగులు చేస్తే కింగ్ కోహ్లీ 30 బాల్స్ ఆడి 10 ఫోర్లతో 54 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అప్పుడు మొదలైంది జితేశ్ శర్మ విధ్వంసం. పటీదార్ 14, లివింగ్స్టోన్ డకౌట్ అయినా మయాంక్ అగర్వాల్ 41 పరుగులతో అండగా నిలబడడంతో కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడిన జితేష్ 33 బాల్స్లో 8 ఫోర్లు 6 సిక్సర్లతో 85 పరుగులు చేసి సిక్సర్తో 228 పరుగుల టార్గెట్ను 18.4 ఓవర్లోనే ఫినిష్ చేశాడు. ఆర్సీబీకి 6 వికెట్ల తేడాతో విక్టరీని అందించడంతో పాటు టాప్ 2 జట్టుగా క్వాలిఫైర్ ఆడే అవకాశాన్ని ఆర్సీబీకి ఇచ్చి అద్భుతమే చేశాడు జితేశ్ శర్మ. ఆర్సీబీ చరిత్రలోనే ఇది హైయెస్ట్ చేజింగ్ చేసిన మ్యాచ్. ఇక 29వ తారీఖు క్వాలిఫైర్ 1లో పంజాబ్తో ఆర్సీబీ తలపడనుండగా 30వ తారీఖు ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబైని గుజరాత్ ఢీకొట్టనుంది.